హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. మరి భోగి పండుగ రోజున చిన్నారులకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రేగి పళ్ళని సంస్కృతంలో బదరీ ఫలాలు అంటారు. పూర్వం నరనారాయణులు బదరీ వనంలో తపస్సు చేశారు. అక్కడ తపస్సు చేసుకుంటూ వాళ్ళు రోజు చుట్టుపక్కల ఉన్న చెట్టు నుంచి ఒక రేగు పండుని ఆహారంగా తీసుకునేవాళ్ళు. సాక్షాత్ నారాయణుడు అక్కడ తిరుగుతూ రేగు పళ్ళను తింటూ ఆ ప్రదేశాలన్నీ, వృక్షాలని, వనాన్ని స్మరించి ఆస్వాదించారు. ఆ ప్రదేశమే బదరీ క్షేత్రం. బదరీ ఫలాలు నారాయణుచే స్మరించబడి సాక్షాత్ ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాయి. కనుక ఆ పళ్ళను ఎవరు వాడినా సిరి సంపదలు భోగభాగ్యాలతో తులతూగుతారు. భోగినాడు పెద్దవారు పిల్లలకి భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వచనాలతో పాటు ఆ నారాయణ ఆశీస్సులు కూడా వారికి అందుతాయని నమ్మకంతో రేగిపండు భారత ఇతిహాసంలో, భారత నాగరికతలో పూజల్లోనూ పాలు పంచుకున్న అతి కొద్ది పళ్ళల్లో రేగిపండు ఒకటి. రేగిపండును బదరీ ఫలం అంటారు. రామాయణంలో శబరి శ్రీరామునికి తినిపించింది ఈ ఫలాలనే. సంక్రాంతి నాడు భోగి పండ్లు పోయాలి అని అంటుంటారు. అవి కూడా రేగిపళ్ళే. సంక్రాంతి పండుగకు వచ్చే ముందు రోజున భోగి పండుగ జరుపుకుంటాం. సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించే ముందు రోజునే భోగి అంటారు. పంట మంచి దిగుబడి సాధించిన రైతుల ఇళ్లలో ధన ధాన్యలక్ష్మి కొలువై ఉంటుంది. కనుక వారు ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. 3 రోజుల పాటు జరిగే ఈ పండుగను భోగి, సంక్రాంతి, కనుమ పేర్లతో వైభవంగా నిర్వహిస్తారు. భోగి రోజున తెల్లవారక ముందే గ్రామంలోని 4 వీధుల కూడల్లో భోగి మంటలు వెలిగిస్తారు. ఇంట్లో పేరుకుపోయిన పాత పుల్లలు, చెక్క ముక్కలన్నీ తీసుకొచ్చి ఈ మంటల్లో వేస్తారు. భోగి మంటల పరమార్థం ఏమిటంటే ఆ మంటల ద్వారా చలిని పారదోలటమే కాకుండా ఆ రోజు నుంచి జీవితాన్ని కొత్త వారితో ప్రారంభించాలని అర్థం చేసుకోవాలి. అలాగే మనసులో పేరుకుపోయిన చెడును కూడా విడిచిపెట్టాలని, అందులోని ఏకీకరణ భావాన్ని కూడా వారు అర్థం చేసుకోమని సూచిస్తారు. ఇక భోగి రోజు సాయంత్రం పూట అందరి ఇళ్లల్లో ఏర్పాటు చేసే బొమ్మల కొలువులంటే పిల్లలకు భలే ఇష్టం. ఈ బొమ్మల కొలువుల్లో పిల్లలు వారి దగ్గర ఉండి అన్ని రకాల ఆట వస్తువులను ఉంచి సంతోషిస్తారు. అలాగే ఈ సందర్భంగా తల్లులు పేరంటాన్ని ఏర్పాటు చేసి ఇరుగు పొరుగు మహిళలను పిలిచి పసుపు కుంకుమలు అర్చిస్తారు.
దీనికి ప్రతీక వారంతా రేగుపళ్ళు, పువ్వులు, రాగి దానాలతో చిన్నారుల తలపై ధారగా పోస్తారు. ఆ తర్వాత వారిని మనస్ఫూర్తిగా దీవించి వెళ్తారు. రైతుల ఇళ్లలో ధాన్యలక్ష్మి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి ఈ 3 రోజుల పాటు కొత్త బట్టలను కొనుక్కొని కట్టుకోవడంతో పాటు అనేక పిండి వంటలతో విందు చేసుకుంటారు. భోగి పళ్ళు అంటే రేగుపళ్ళు. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన పండుగ. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగు పళ్ళతో నాణేలను కలిపి పిల్లల తలపై పోస్తారు. సూర్యభగవాని అనుగ్రహం పిల్లలపై ప్రసరించి ఆరోగ్యం కలగాలనే సంకేతంతో భోగి పళ్ళు పోస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.